Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మన వీడియో వచ్చేసి ఏంటంటే స్వచ్ఛమైన కొబ్బరి నూనెని ఇంట్లోనే ఏ విధంగా రెడీ చేసుకోవాలనేది చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్వచ్ఛమైన కొబ్బరి నూనెకు కావాల్సినవి ఏంటంటే పచ్చి కొబ్బరి, మనము కొబ్బరికాయ పెట్టినప్పుడు మన ఇంట్లో చాలా ఉండిపోతాయి కదా అండి, అవైతే ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. మన ఇళ్ళల్లో అయితే పండుగలు జరిగినప్పుడు చాలా కొబ్బరికాయలు అనేది మిగిలిపోతాయి. వాటిని అయితే పక్కకేసి మూలకైతే బూజు పట్టిపోతూ ఉంటాయి కదండి. ఆ బూజు పట్టిన తర్వాత వాటిని ఎండబెట్టి మళ్ళీ చక్కెర అనుకో లేకపోతే కొబ్బరి నూనె అని చెప్పి వచ్చిన వాళ్ళకి ఇచ్చేసి కొబ్బరి నూనె చక్కెర ఇలాంటివన్నీ తీసుకుంటూ ఉంటారు. అలా చేయకుండా ఈ విధంగా అయితే చేసుకోండి. చాలా ఉన్నప్పుడు కొబ్బరి ముక్కల్ని ఇక్కడైతే కొబ్బరి ముక్కలు నేను 3 కొబ్బరి ముక్కలు అయితే అంటే 4 కొబ్బరి ముక్కలు అయితే తీసుకున్నాను. ఈ విధంగా మధ్యలోకి కట్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయి అనమాట. మొత్తం అయితే ఈ విధంగా తీసేసుకోవాలి కొబ్బరి ముక్కలు అనేటిని. ఆ పైన నల్ల పొట్టు మీకు బాగా నల్లగా ఉంటే తీసేయండి, ఎందుకంటే మనం కొబ్బరి నూనె పట్టేటప్పుడు అయితే మంచిగా ఉండదన్నమాట. ఇక్కడ నాకు నార్మల్గా రెడ్గా ఉంది కాబట్టి నేను పైన పొట్టు అనేది తీసేయలేదు. ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి, మరి పెద్దగా కట్ చేయొద్దు, ఎందుకంటే మిక్సీ జార్గా ఖరాబ్ అవుతుంది అన్నమాట. అందుకని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడైతే గిన్నె తీసుకొని వాటర్ పోసుకొని వాటినైతే ఫ్రెష్గా కడుక్కుంటున్నాను, ఎందుకంటే అందులో మురికి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఫ్రెష్గా కడుక్కుంటున్నాను అనమాట. కడుక్కున్నప్పుడు మనకి మనం మిక్సీ పట్టినప్పుడు తెల్లగా వస్తుంది అనమాట మనకు పాలు అనేది. అందుకని నేను ఇక్కడైతే కడుక్కుంటున్నాను. ఇంకా ఎండాకాలం కాబట్టి కొబ్బరి ముక్కలు అయితే ఎండబెట్టుకుంటారు ఇప్పుడు ఈ విధంగా. కాకపోతే మనకు వర్షాకాలము లేకపోతే చలికాలంలో అయితే కొబ్బరికాయలు అనేది ఎండవు, కొబ్బరి ముక్కలు కావు కాబట్టి బూజు వస్తాయి. అప్పుడైతే మనకైతే ఈ విధంగా చేసుకుంటే కొబ్బరి నూనె అయితే ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు. వీటిని అన్నిటిని ఒక మిక్సీలో వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇక్కడైతే కొంచెం బరక బరక వస్తుంది ఫస్ట్ టైంకి, ఈ విధంగా వస్తుంది. ఎమ్మటే మెత్తగా కాదు కదండి, అందుకని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పోసుకోవద్దు వాటర్ అనేది. వాటర్ ఎక్కువ పోసుకుంటే మనకి పాలు అనేది పలుచగా వస్తాయి. అందుకే కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ కొద్దిగా పోసిన తర్వాత మళ్ళీ బరకే వచ్చింది. తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుంటే ఇక విధంగా వచ్చింది, మెత్తగా వచ్చింది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే రావాలి. మరి పలుచగా వాటర్ అయితే ఎక్కువ పోసుకోవద్దు, పలుచగా ఉంటాయి అన్నమాట పాలు అనేది. ఇక్కడైతే ఒక డబ్బా అయితే తీసుకున్నాను అన్నమాట, ప్లాస్టిక్ డబ్బా. ఒక చున్నీ కానీ ఒక కర్చీఫ్ కానీ తీసుకొని మనము మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అయితే వేసేసుకొని అందులో నుంచి పాలు అనేది తీసేయాలన్నమాట మనకి. ఇక్కడ నేనైతే ఎక్కువ వేసుకున్నా కాబట్టి మనము అవి పాలు తీసేటప్పుడు అయితే నాకు తీయడానికి అయితే కొంచెం ఇబ్బందిగా అయిందనమాట. డబ్బాల నుంచి బయటకు వెళ్ళిపోయినాయి చూసారు కదా, కింద పడ్డాయి అనమాట. పాలు ఎక్కువ తీసుకున్నాను, మీరు కొన్ని కొన్ని వేసుకుంటూ తీసుకోండి, ఓకేనా. ఈ విధంగా అయితే మనకు పాలనైతే ఈ విధంగా వడగట్టుకోవాలి. చున్నీలో కానీ లేకపోతే కర్చీఫ్లో వేసుకొని మంచిగా తీసేసుకోవాలి. పాలు అనేది చక్కగా వస్తాయి మనకి, చిక్కగా వస్తున్నాయి చూడండి, అచ్చం పాలే అన్నట్టుగా ఉన్నాయి అన్నమాట. ఈ విధంగా అయితే మొత్తము పాలనన్నిటిని తీసేసుకొని ఈ పిప్పిని అనేది పడేయకూడదు. ఈ పిప్పిని ఎండబెట్టుకొని కూరలోకి కానీ గర్జలు కానీ చేసుకోవచ్చు, ఏది వేస్ట్ అనేది కాదనమాట. ఇందులో చూడండి ఎంత బాగా వచ్చిందో. బయట కూడా మనకి అంటే ఫంక్షన్ల కోసము లేదా కర్రీల కోసము కొనుక్కొచ్చుకుంటాం కదా కొబ్బరి పొడిని, ఆ విధంగా అవసరం లేదనమాట. ఇది ఇలా చేస్తే కొబ్బరి నూనె వస్తుంది మనకి, కొబ్బరి పొడి కూడా వస్తుంది. ఇక్కడ కొంచెం ఎక్కువ మిగిలిపోయిందని నేను మళ్ళీ పట్టేసుకొని ఈ విధంగా చేసుకున్నాను. ఇంకా మొత్తం పాలు పట్టేసుకొని మూత పెట్టేసుకొని మనమైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. దగ్గరగా దగ్గరగా ఒక 7-8 గంటలు అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు పాలు అనేది గడ్డ కట్టిపోతాయి. అప్పుడైతే మనకి ఈజీగా అయితే చేసుకోవచ్చు అన్నమాట కొబ్బరి నూనెని. ఇక్కడ నేను డబ్బానే ఎందుకు తీసుకున్నానంటే మనకి పాలు అండ్ వాటర్ సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఈ మనకు వైట్గా కనపడే దాని దాకానేమో పాలు, కొబ్బరి పాలు, కిందనేమో వాటర్ అన్నమాట. మనం ఎన్ని యాడ్ చేసామన్నామంటే అన్ని యాడ్ చేసాము. మా పాప మధ్యలో వాటర్ పోయి అంటే ఎక్కువ పోసింది అనమాట, అందుకని నాకు ఇక్కడ వాటర్ అనేది ఎక్కువ వచ్చినాయి. చూడండి మనకైతే గడ్డ కట్టిపోయి పెరుగులాగా అయిపోతాయి. మనకు సపరేట్గా కనబడుతుంది కదా పాలకు అండ్ నీళ్ళకి. ఇంకా తర్వాత అయితే ఒక స్పూన్తో తీసుకొని పెరుగు అంటే పాలు మొత్తము గడ్డగట్టినగా దాన్ని అయితే స్పూన్తో తీసుకొసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇంకా ఇక్కడైతే ఇంకా పాలు అనేది నాకు మిగిలిపోయినాయి. అవి విధంగానైతే వడగట్టుకుంటాను జాల్లోకి పోసి మళ్ళీ కొంచెం వచ్చిందనమాట. అందులో పిప్పి అదే గడ్డ లాంటివి అయితే వచ్చింది. ఇక్కడ గిన్నెలో తీసుకున్న పాలను మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ దాన్ని కూడా ఏ విధంగానే చేసిన అనమాట గడ్డ కట్టిన తర్వాత. ఇక తర్వాత ఇదైతే పొయ్యి మీద పెట్టుకొని వేడి చేయాలన్నమాట. వేడి చేసినప్పుడు మనకి నూనె అనేది వస్తూ ఉంటుంది. సేమ్ యాజ్ టీజ్గా మనం నెయ్యి ఏ విధంగా అయితే కాబెట్టుకుంటామో ఆ విధంగానే ఇది కూడా కాబెట్టుకోవాలి. చూసారు కదా ఇక్కడ ఏ విధంగా అయితే మనకు ఉడికిపోయి ఆయిల్ అనేది సపరేట్గా వస్తుంది అనమాట. మంచి స్మెల్ కూడా వస్తుంది. ఆయిల్ వస్తూ అంటే మనకి స్మెల్ కూడా చాలా బాగా అంటే చాలా బాగా వస్తుంది. ఈ విధంగా అయితే ఒక అర్ధ గంట అయితే టైం పడుతుంది అనమాట. సిమ్ టు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. చూసారు కదా సేమ్ యాజ్ టీజ్గా నెయ్యి అయితే ఏ విధంగా మనము అడుగంటకుండా స్పూన్తో కలుపుతామో ఇది కూడా అదే విధంగా అనమాట. ఇక్కడైతే నేను కొంచెం పల్చటి గిన్నెను తీసుకున్నాను. మనకి ఆయిల్ అనేది ఎంత బాగా వచ్చింది చూడండి. పల్చటి గిన్నెను తీసుకున్నాను కాబట్టి మాడిపోయింది. మీరు కొంచెం మందం గిన్నెనైతే తీసుకోండి. ఇక్కడ పెరుగు అనేది మనకి ఏ విధంగా గడ్డగట్టుతుందో అదే విధంగా ఇది చూడండి. ఇందులోకి వెళ్ళి అయితే ఆయిల్ అనేది మంచిగా వచ్చింది. స్వచ్ఛమైన కొబ్బరి నూనెను మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట, ఎలాంటి కల్తీ లేకుండా. ఇంకా తర్వాత అయితే ఒక గిన్నె తీసేసుకొని జాల తీసుకొని, సారీ, ఒక గ్లాస్ తీసుకొని జాల అయితే వడగట్టుకోవాలి ఆ పిప్పిని మొత్తం. మళ్ళీ అందులో కొంచెం ఏమన్నా ఆయిల్ ఉందని చెప్పేసి నేను ఇలా అయితే స్ప్రెడ్ చేస్తున్నాను స్పూన్ తోటి. ఇంకా తర్వాత అయితే మన ఇందాక నేను వడగట్టుకున్నాను కదండి పాలు, ఆ పాలను మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ గడ్డగట్టిన తర్వాత అయితే ఈ విధంగా మళ్ళీ చేసుకున్నాను అనమాట సాయంత్రము. ఇంకా మనకి చూడండి ఇక్కడైతే ఎంత బాగా క్లియర్గా కనబడుతుంది ఆయిల్ అనేది. ఇంకా మొత్తానికైతే అది కూడా అయిపోయింది. ఇక్కడ చూడండి ఎంత వైట్గా కనబడుతుందో మనకి నూనె అనేది, కొబ్బరి నూనె చాలా ఏమంటే చాలా బాగా కనబడుతుంది. ఇక్కడ నాకు 100 గ్రాముల దాకా అయితే వచ్చిందనమాట కొబ్బరి నూనె, చూసారు కదా. ఇంకా మనమైతే చల్లారిన తర్వాత కొబ్బరి నూనెని ఈ విధంగా డబ్బాలోకి అయితే పోసుకొని స్టోర్ చేసుకుంటే సరిపోయింది. చూసారు కదా, నాకు సగం కంటే ఎక్కువనే వచ్చింది నాకు డబ్బాలోకి. ఇదే అన్నమాట వీడియో. వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కామెంట్ చేయండి. బాయ్.